హల్లెలూయా, స్తోత్రం. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు సమస్త మానవులను దీవించును గాక. దేవుడు దేవుణ్ణే ఘనపరచాలి. సృష్టించిన సృష్టికర్తను ఘనపరచాలి. మనందరము ఎవరిని ఘనపరచడానికి వీల్లేదు. దేవునికి మహిమ కలుగును గాక. యూదాపత్రిక యూదాపత్రిక ముప్పై వచనం నుండి చదువుకుందాం. యూదాపత్రిక ముప్పై వచనం. ప్రియులారా, మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మును మీరు కట్టుకొనుచు, మిమ్మును మీరు కట్టుకొనుచు. ఎవరిని ఎవరు కట్టుకోవాలి? మన జీవితాలను మనమే కట్టుకోవాలి. మిమ్మును మీరు కట్టుకొనుచు పరిశుద్ధ పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు, పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు, పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయాలి. చేయుచు నిత్య జీవార్థమైన మన ప్రభువగు యేసుక్రీస్తు కనికరం కొరకు కనిపెట్టుచు. యేసుక్రీస్తు ప్రభు కొరకు కనిపెట్టాలి. సమస్త మానవులు, బంధుమిత్రులు, మనందరము ఎవరిని కనిపెట్టాలి? ముందు ప్రభువును మాత్రమే కనిపెట్టాలి. మానవులను మానవులు కనిపెట్టడం కాదు. ఎందుకంటే దేవుని కృప సమస్త మానవుల మీద ఉంది, సమస్త మానవుల మీద ఉంది. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఐదో నెల ఏడవ తారీఖు వరకు మనం సజీవ రెక్కల కింద దేవుడు కాచి కాపాడాడు. కాపాడిన దేవుణ్ణి మనం ఘనపరచాలి, దేవుణ్ణి మహిమపరచాలి, దేవునికే మహిమ రావాలి. మనుషులకు మహిమ తెచ్చుకుంటాను ఇప్పుడు, అది కాదు. ప్రార్థన చేయుచు నిత్య జీవార్థమైన మన ప్రభువగు యేసుక్రీస్తు కనికరం కొరకు కనిపెట్టుచు దేవుని ప్రేమలో, దేవుని ప్రేమలో, ఎవరి ప్రేమ ఇది? దేవుని ప్రేమలో నిలువబె నిలుచున్నట్లు నిలుచున్నట్లు కాచుకొని ఉండుడి. మన పదం తర్వాత పదము బైబిల్ వాక్యము చదవాలి, దాన్ని అర్థం చేసుకొని చదవాలి ప్రతి ఒక్కరు క్రైస్తవుడు. ఎందుకంటే పదము తర్వాత పదము ఎందుకు రాయించాడు దేవుడు, రాయించిన పదాన్ని మనం ఎందుకు అర్థం చేసుకోవాలి?
అయితే దేవుని ప్రేమలో నిలుచు నిలుచున్నట్లు కాచుకొని ఉండుడి. మనం దేవుని ప్రేమలో నిలుచున్నట్లు కాచుకొని ఉండాలి. ప్రతి ఒక్కరు దేవుని కొరకే కనిపెట్టుకొని ఉండాలి. ఎందుకంటే మనుషులను కనిపెట్టుడు కాదు, మనుషులను మనుషులు కనిపెడతాను ఇప్పుడు. ఎందుకంటే దేవుని కృపలో బ్రతుకుతున్నాము, దేవుడు శ్వాసనిస్తే బ్రతుకుతున్నాము, దేవుడు కనిపెట్టినందుకే ఈరోజు బ్రతికి ఉన్నాము. యుండుడి. సందేహపడు వారి మీద కనికరము చూపుడి. సందేహము సందేహాలు రాని మానవుడు లేడు. సందేహము వచ్చే వారిని సందేహపడు వారి మీద కనికరము చూపుడి అంటాను. సందేహపడే వారి మీద మనం కనికరం చూపెట్టాలి. దేవుని వాక్యాన్ని వారికి తెలియపరచాలి. ఎవరైతే సందేహాలు వస్తాయో వారికి దేవుని వాక్యం ఇలా ఉన్నది, దేవుడు ఇలా మనల్ని సృజించాడు, దేవుడు ఇలా మనకు శ్వాసన ఇస్తున్నాడు, దేవుడు కనిపెట్టకపోతే ఏ మానవుడు ఈ లోకంలో ఉండడు అని మనం చెప్పాలి. దేవుని ప్రేమలో నిలుచున్నట్లు కాచుకొని ఉండుడి. సందేహపడు వారి మీద కనికరము చూపుడి. అగ్నిలో నుండి లాగినట్లు కొందరిని రక్షించుడి. అగ్నిలో నుండి లాగి అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించుడి. శరీర సంబంధులో శరీర సంబంధమైన వారి అపవిత్రత ప్రవర్తనకు ఏమాత్రము నొప్పుకొనక. శరీర క్రియలు జరిగించేవారు వీరందరూ, శరీర క్రియలు జరిగించేవారు. మన రాజు ఏ రాజు? యేసుక్రీస్తు ప్రభు మన తండ్రి. ఆయన కనిపెడితేనే మన అందరము బ్రతుకుతున్నాము. ఆయన కనిపెట్టకపోతే ఏ మానవుడి లోకంలో ఉండేవాడు కాడు. ఆయన కనిపెడితేనే లాగినట్టు కొందరిని రక్షించుడి. అగ్నిలో నుండి కొందరిని. మరి అగ్నిలో ఎవరున్నారు? ఇప్పుడు మన కంటికి అగ్నిలో ఉన్నట్టు కనబడరు. చనిపోయిన తర్వాత మానవునికి రెండు మరణాలు. ఒక మరణం సహజ మరణం, శరీర మరణం. ప్రతి మానవునికి వస్తుంది ఇది. ప్రతి మానవుడు, ఏ మానవుడు తప్పించుకొనలేడు శరీర మరణం. అయితే ఆత్మకు రెండవ మరణం. జీవ గ్రంథంలో మన పేరు కనుక లిఖితమై లేకపోతే అది రెండవ మరణం.
ఇరవై అధ్యాయంలో చెప్పబడి ఉంటుంది ఈ మాట, రెండవ మరణం అని జీవ గ్రంథంలో రాయబడి ఉన్నది. ఆ రాయబడి ఉన్న ఆ అగ్నిలో నుండి, అది అగ్ని నరకం, నరక కూపం, ఆ కూపం నుండి ప్రతి మానవుని తప్పించాలి. కానీ మరి ఎంతమంది అర్థం చేసుకుంటున్నారు ఈ లోకంలో? అర్థం చేసుకునేవారు ఎంతమంది? అర్థం చేసుకోకపోతే రెండవ మరణానికి మనం పాత్రులమవుతాం. యేసుక్రీస్తు ప్రభు రెండవ మరణం నుండి తప్పించడానికి లోకానికి వచ్చిండు. ముప్పై మూడున్నర సంవత్సరంలో ఈ లోకంలో ఉన్నాడు. మూడున్నర సంవత్సరంలో మానవులకు బోధించాడు. మూడున్నర సంవత్సరంలో మానవులకు బోధించి నిత్య జీవము, నిత్య జీవంలోనికి సమస్త మానవులను నడిపించాలని ఒక ఆసక్తితోటి యేసుక్రీస్తు ప్రభు లోకానికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరంలో ఈ లోకంలో ఉండి మూడున్నర సంవత్సరంలో మానవులకు బోధించి మనందరినీ రక్షించిన దేవుడు ఒకే ఒక్కడు. ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. మన తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభు మాత్రమే ఈ లోకానికి వచ్చిండు. ముప్పై మూడున్నర సంవత్సరంలో ఈ లోకంలో ఉన్నాడు. మూడున్నర సంవత్సరంలో మానవులకు బోధించాడు. ఆయన సిలువకు సిలువేయబడ్డాడు పాపిష్టులైన మనుషుల చేత. సిలువేయబడ్డ తర్వాత పాతి పెట్టబడ్డాడు. పాతి పెట్టిన తర్వాత మూడవ దినమున తిరిగి లేచిన దేవుడు నాటి నుండి నేటి వరకు ఒకే ఒక్కడు తిరిగి మరణాన్ని జయించిన దేవుడు ఎవరంటే మన రాజు. ఆ రాజే యేసుక్రీస్తు ప్రభు, మన తండ్రి అయిన దేవుడు. శరీరధారిగా వచ్చి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. ఎవరి మధ్య నివసించండి? మన మధ్య నివసించను. మన అగ్నిలో ఉండేవారము. మన పాపాల నిమిత్తము, మన శాపాల నిమిత్తము అగ్నిలో నుండి లాగి రక్షించిండు. మనము కొందరిని రా లాగి అగ్నిలో ఉన్నవారిని మనం లాగి ఏం చేయాలి? కొందరిని రక్షించుడి. వాళ్ళ శరీరపరంగా ఉన్నారు. శరీర శరీర సంబంధమైన వారి అపవిత్రత ప్రవర్ అపవిత్ర ప్రవర్తనకు ఏమాత్రము నొప్పుకొనక దానిని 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 అసహించుకొనుచు భయముతో కొందరిని కరుణించుడి. ఇప్పుడు మనం రక్షింపబడ్డాం. మనం రక్షించిన మనలను రక్షించిన దేవుని దేవుడు మనల్ని రక్షించాడు. మనం ఏం చేయాలి? అగ్నిలో ఎవరైతే ఉన్నారో వారికి సువార్త, యేసుక్రీస్తు ప్రభు నీ పాపం నా పాపం కొరకు చనిపోయి సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేచిన దేవుడని మనం సువార్త ప్రకటించాలి. సువార్త ప్రకటించు వారి పాదములు సుందరమైనవని రోమాపత్రికలో ఉంటుంది. సువార్త ప్రకటించు వారి పాదములు సుందరమైనవి, పదవ అధ్యాయము, రోమాపత్రిక పదవ అధ్యాయంలో ఉంటుంది. మరి మనం దేవుని సువార్త ప్రకటించాలి. సమస్త మానవులు, బంధుమిత్రులు, మనము కొందరినైనా లాగి రక్షించుడి అని అన్నాడు ఈ అగ్నిలో నుండి. మరి మనం సువార్త ప్రకటిస్తున్నాము. ఇప్పుడు పెద్ద పెద్ద మందిరాలు కట్టుకొని, లక్షల మందిని కూడా కట్టుకొని, వారిని ఈ ఈ లోక సంబంధమైన బోధలు చేస్తూ పరలోకమైన బోధలు కావు, పరలోకానికి వారసులుగా కాదు చేసేది మనం. ఒక ఆత్మ విలువ కోట్ల రూపాయలు పెట్టినా దొరకనటువంటి ఆత్మ మానవునిలో ఉంది. అన్ని వస్తువులు దొరుకుతాయి కానీ ఈ లోకంలో ఒకే ఒక వస్తువు దొరకంది ఏంటంటే ప్రాణం అనే వస్తువు దొరకది. ఆత్మ వెళ్ళిపోయిన తర్వాత, శరీరాన్ని వదిలిపెట్టిపోయిన తర్వాత ఆ వస్తువు కొనడానికి అమ్మడానికి వీలు లేదు. ప్రపంచంలో ఉన్న బంగారం, వెండి, డబ్బు అంతా ఒక దిక్కు కలిపి పెట్టి ఒక మానవుని ఆత్మను కొన్నవారు లేరు, అమ్మినవారు లేరు. ఇది దేవుని సువార్త. దేవుని సువార్త ప్రకటించు వారి పాదములు సుందరమైనవి అన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమెన్. ఆమెన్.